హలో అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Aunty ఈరోజు ఇంట్లోనే నెయ్యి తయారు చేశాను. అసలు ఎంత బాగా వచ్చిందోనండి, చాలా మంచి కమ్మటి వాసనతోటి స్వచ్ఛమైన గేదె నెయ్యి ఇంట్లో తయారు చేశాను. చూడండి ఎలా చేశాను. రోజు పాలు కాసిన తర్వాత మీగడ బాగా కొంచెం సేపు వదిలేస్తే చల్లారేసరికి బాగా మీగడ కట్టుద్ది. ఆ మీగడనంతా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 10 రోజులకి తీసేసి ఈ గిన్నెలో పెట్టేసి, ఈ మిషన్ నాకు మిక్సీ కంటే మజ్జిగ కవ్వం కంటే ఈ మిషన్ తోటి చాలా బాగా వచ్చిందండి వెన్న. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ ఇంట్లో ఈ మిషన్ ఉంది, దాంతో చేశాను నేను. చూడండి అసలు వెన్న ఎంత బాగా వచ్చిందో. 5 నిమిషాలు అసలు మిషన్ ఆన్ చేసి గిన్నెలో పెట్టేస్తే నీట్గా వచ్చేసింది వెన్నంతా, బాగా దగ్గరకు వచ్చేసింది గట్టిగా. ఇంకా వెన్నంతా తీసి గిన్నెలో వేసి నేను నెయ్యి కాచాను. చూడండి అసలు మిషన్ పెట్టిన 5 నిమిషాల కల్లా వెన్నంతా బాగా గట్టిగా అయిపోయిందండి. ఇంతకుముందు నేను మజ్జిగ కవ్వంతో కానీ మిక్సీలో వేసినప్పుడు కానీ ఇంత నీట్గా రాలేదు మొత్తము. ఇప్పుడైతే చాలా బాగా వచ్చేసింది వెన్న మొత్తం. నాకు అన్నిటికంటే మిషనే బాగుందనిపించింది, దాంతో చేశాను. ఈ వెన్నంతా తీసి గిన్నెలో వేసి 2-3 సార్లు మళ్ళీ మంచినీళ్ళు పోసి కడిగి వెన్నని అప్పుడు కాసాను. చాలా బాగా అనిపించింది, నెయ్యి బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే ఇలా చేసుకోండి. అంటే పాల మీద మీగడంతా తీసి పెట్టుకోండి. ఒక 1 వీక్ కానీ 10 డేస్కి కానీ ఇలా చేసుకొని కనుక మనం ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకుంటే స్వచ్ఛమైన గేదె నెయ్యిని మనం ఇంట్లోనే తినొచ్చు. చూడండి గ్యాస్ మీద పెడితే కాగుతూ ఉంటుంది. ఎర్రగా కాగిన తర్వాత మనం గ్యాస్ ఆపేయటం, ఆపేసి బాక్స్లోకి స్టోర్ చేసుకోవటం అండి. చాలా బాగా అనిపించింది. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఇలాగ కాగాలి, మరీ మాడినట్టు ఉండకూడదు నెయ్యి. చూసుకోండి ఒకసారి లాస్ట్ జాగ్రత్తగా ఎర్రగా వచ్చిన తర్వాత ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోండి. Thank you video చూసినందుకు. నచ్చితే సబ్స్క్రైబ్.